జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవై రెండవ భాగము. రాముడికి ఇంకా ఆశ చావలేదు. ఏమో సీత ఎక్కడికైనా వెళ్ళిందేమో, మనము అనవసరంగా ఆందోళన పడుతున్నామేమో అనే ఆలోచన వచ్చింది. వెంటనే లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ, నీవు వెంటనే గోదావరి నదీ తీరానికి వెళ్ళు. అక్కడ సీత తామరపూలు కొయ్యడానికి కానీ స్నానానికి కానీ వెళ్ళిందేమో చూడు. ఇదే ఆఖరి ఆశ అన్నాడు రాముడు. అన్న మాట ప్రకారము లక్ష్మణుడు గోదావరి నదీ తీరానికి వెళ్ళాడు. తీర ప్రాంతమంతా వెదికాడు. కానీ సీత జాడ ఎక్కడా కనపడలేదు. నిరాశతో రాముని వద్దకు వచ్చాడు. అన్నయ్యా, నేను గోదావరి తీరమంతా వెతికాను, బిగ్గరగా అరిచాను, సీత ఎక్కడా కనిపించలేదు అని చెప్పాడు. ఆఖరి ఆశ కూడా వమ్ము కావడంతో రాముడు హతాశుడయ్యాడు. కానీ రామునికి ఇంకా కొస ఆశ మిగిలి ఉంది. లక్ష్మణుడు సరిగా చూచాడో లేదో నని తానే స్వయంగా గోదావరి నదీ తీరానికి వెళ్ళాడు. సీతా సీతా అని బిగ్గరగా అరుస్తూ ఆ ప్రాంతమంతా కలయతిరిగాడు.
రావణుడు సీతను అపహరించిన సంగతి అక్కడ ఉన్న వృక్షములకు, జంతువులకు, పక్షులకు, గోదావరి నదికి తెలుసు. కానీ అవి చెప్పలేవు. రాముడు నిరాశ చెందాడు. లక్ష్మణునితో ఇలా అన్నాడు, లక్ష్మణ, నేను ఎంత ఎలుగెత్తి పిలిచినను ఈ వనములో ఉన్న చెట్లు, పక్షులు, జంతువులు, గోదావరి నది ఎవరూ బదులు చెప్పడం లేదు. ఏం చేయాలి? నీ పాణిని గ్రహించిన సీత ఏది అని సీత తల్లిదండ్రులు అడిగితే నేను ఏమి సమాధానము చెప్పాలి? లక్ష్మణ, నా రాజ్యము పోయినా, అరణ్యవాసము సంప్రాప్తించిన నేను అధైర్యపడక సీతను చూచి బతుకుతున్నాను. ఇప్పుడు ఆ సీత నన్ను విడిచిపోయింది. ఇప్పుడు నేను ఎవరిని చూచి బతకాలి? నాకు ధైర్యము చెప్పేవాళ్ళు ఎవరు? లక్ష్మణ, చూచావా? ఈ మృగములు నన్ను చూచి తలలు ఎత్తి ఏమో చెప్పాలనుకుంటున్నాయి, కానీ చెప్పలేకపోతున్నాయి. సీత గురించి వీటికి తెలిసి ఉంటుంది. ఉండు, వీటిని అడుగుతాను అని రాముడు ఒక్కొక్క మృగము దగ్గరకు పోయి సీత ఎక్కడ ఉందో నీకు తెలుసా అని ప్రతి మృగమును అడుగుతున్నాడు. వాటి కళ్ళ వెంట కన్నీరు కారుతూ ఉంది. కానీ ఏమీ చెప్పలేకపోతున్నాయి. కానీ అవి ఒక సంకేతమును ఇచ్చాయి. ఆ మృగములు తమ మోరలు ఎత్తి అరుస్తూ దక్షిణ దిక్కుకు పరిగెడుతున్నాయి. ఆకాశం వంక చూస్తున్నాయి. మరలా దక్షిణ దిక్కుగా పరిగెడుతున్నాయి. రాముడు సీతావియోగ దుఃఖంలో ఉన్నాడు. కానీ లక్ష్మణుడు సూక్ష్మ బుద్ధితో వాటి సంకేతాలు గ్రహించాడు. రామా, గమనించావా నువ్వు? మీరు సీతను చూశారా? సీత ఎక్కడకు వెళ్ళింది అని అడగగానే ఈ మృగములు ఆకాశం వంక చూస్తూ దక్షిణ దిక్కుగా పరిగెడుతున్నాయి. ఎవరో సీతను ఆకాశ మార్గంలో దక్షిణ దిక్కుగా తీసుకువెళ్ళినట్టు వాటి చర్యలను బట్టి తెలుస్తూ ఉంది. కాబట్టి మనము దక్షిణ దిక్కుగా వెళ్ళి వెతుకుతాము, సీత జాడేమైనా తెలుస్తుందేమో అని అన్నాడు లక్ష్మణుడు.
ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడికి గడ్డి పరక దొరికినా లాభమే అని అన్నట్టు రాముడికి లక్ష్మణుడు చెప్పిన ఈ చిన్న మాట ఆశను రేకెత్తించింది. లక్ష్మణ, అలాగే చేద్దాము, పద పోదాం అన్నాడు రాముడు. రామలక్ష్మణులిద్దరూ దక్షిణ దిక్కుగా వెళుతున్నారు. మార్గంలో సీత ధరించిన పూలు చెల్లాచెదురుగా పడి ఉండటం చూచారు. రాముడు ఆ పూలను చూచాడు. లక్ష్మణ, ఈ పూలు చూశావా? ఈరోజు ఉదయం నేను అడవిలో నుండి కోసుకుని వచ్చి సీతకు ఇచ్చాను. ఈ పూలు ఇంకా వాడిపోలేదు. ఇప్పుడు ఈ పుష్పాలు మనకు దారి చూపుతున్నాయి అని సంతోషించాడు. మరలా రాముడు తన ధోరణిలో మాట్లాడుతున్నాడు. ఓ పర్వతములారా, మీకు సీత జాడ తెలుసు, ఎవరు తీసుకుని పోయారో తెలుసు. తెలిసి చెప్పకపోయారో నా బాణములతో మిమ్మలను పిండి పిండి చేస్తాను అని పెద్దగా అరిచాడు. రాముని మాటలకు పర్వతములు బదులు చెబుతున్నాయా అన్నట్టు రాముని మాటలు ప్రతిధ్వనించాయి. ఇంతలో నేల మీద అటూ ఇటూ పరుగెట్టినట్టు పెద్ద పెద్ద అడుగులు, చిన్న చిన్న అడుగులు కనపడ్డాయి. పెద్ద అడుగులు రాక్షసునివిగాను, చిన్న అడుగులు సీతవిగాను పోల్చుకున్నారు రామలక్ష్మణులు. ఆతృతగా ముందుకు నడిచారు. వారికి ఒక వటవృక్షము దగ్గర విరిగిన ధనుస్సు, బాణములు, ముక్కలైన రథము కనపడ్డాయి. అక్కడ ఒక యుద్ధం జరిగినట్టు ఆనవాళ్లు కనపడ్డాయి. అక్కడక్కడ విరిగిన ఆభరణములు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వాటిని సీత ఆభరణములుగా గుర్తించాడు రాముడు. వారు అక్కడ సీత జాడ కోసరం నిశితంగా వెతుకుతున్నారు. లక్ష్మణ, ఇటు చూడు, ఇక్కడ నేల మీద రక్తబిందువులు కనపడుతున్నాయి. ఇది చూస్తుంటే ఇక్కడ ఆ రాక్షసుడు సీతను చంపి ఉంటాడు. లక్ష్మణ, చూస్తుంటే ఇక్కడ ఇద్దరు రాక్షసులు యుద్ధము చేసిన గుర్తులు కనిపిస్తున్నాయి. ఇదిగో ఇటు చూడు, బంగారముతో అలంకరించబడిన ధనుస్సు ఇక్కడ విరిగిపడి ఉంది. ఇది ఎవరిదై ఉంటుందో తెలియదు. లక్ష్మణ, ఇటు చూడు, ఇక్కడ బంగారము కవచము పడి ఉంది అని అన్నాడు రాముడు.
అన్నయ్య, ఇక్కడ ఎవరిదో పెద్ద ఛత్రము పడి ఉంది. అదుగో అక్కడ పిశాచ ముఖములు కలిగిన గాడిదలు చచ్చిపడి ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నువ్వన్నట్టు ఇక్కడేదో యుద్ధము జరిగినట్టు కనపడుతూ ఉంది అని అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణ, ఈ రథము ఎవరిదో మహారాజుదిగా ఉంది. అంతా బంగారంతో చేయబడి ఉంది. ఇక్కడ పడి ఉన్న బాణములు కూడా చాలా పొడుగ్గా ఉన్నాయి. బంగాచపు ములికలు కలిగి ఉన్నాయి. రెండు అమ్ముల పొదలు కూడా ఉన్నాయి. రథసారథి కూడా చచ్చిపడి ఉన్నాడు. ఈ సారథి చేతిలో రథమునకు కట్టిన గాడిదల కళ్ళెములు, కోరడ ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు చామరములు వీచేవాళ్లు కూడా చంపబడినట్టున్నారు. వాళ్ల శరీరాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వీరందరూ ఇక్కడ జరిగిన యుద్ధములో చంపబడినట్టున్నారు అని రాముడు అక్కడ పడి ఉన్న మృతదేహాలను చూస్తున్నాడు. లక్ష్మణుడు కూడా వారిని చూచి వారు రాక్షసులు అని పోల్చుకున్నాడు. కానీ సీత ఏమైందో తెలియడం లేదు. రామునికి అర్థమైంది ఇదంతా రాక్షసుల పని అని. లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు రాముడు. ఓ లక్ష్మణ, ఇదంతా చూస్తుంటే ఇక్కడ రాక్షసుల మధ్య యుద్ధం జరిగినట్టు కనపడుతూ ఉంది. సీతను తీసుకువెళ్ళడం కానీ చంపి తినడం కానీ జరిగి ఉండవచ్చు. సీత గురించి ఇక్కడ ఘోర యుద్ధం జరిగినట్టు ఆనవాళ్లు కనపడుతూ ఉన్నాయి. దేవతలు గాని వనదేవతలు గాని సీతను రక్షించలేదు. ఏది ఏమైనా నాకు తీరని నష్టం కలుగజేశారు. నాకు సహజంగా దయాగుణం ఉంది. అనవసరంగా నేను ఎవరికి అపకారము చెయ్యను. నా దయాగుణమును దేవతలు, వనదేవతలు, రాక్షసులు నా చేతగానితనంగా భావిస్తున్నారు. నన్ను పరాక్రమము లేనివాడుగా అనుకుంటున్నారు. నా దయాగుణమే నాకు శత్రువుగా పరిణమించింది. అందుకని నేను నా దయాగుణమును తొక్కిపెట్టి విజృంభిస్తాను. సకల భూతములను, రాక్షసులను నాశనం చేస్తాను. యక్ష గంధర్వ పిశాచ దానవులను క్షోభ పెడతాను. ఎవరిని సుఖంగా బతకనివ్వను. నా అస్త్రశస్త్రములతో ముల్లోకములను అల్లకల్లోలం చేస్తాను. ఈ దేవతలు నా సీతను నాకు క్షేమంగా అప్పగించకపోతే నా పరాక్రమమేమిటో వారికి తెలియజేస్తాను అని పలికి విల్లు ఎక్కుపెట్టాడు రాముడు.
లక్ష్మణ, ఇక్కడ పడి ఉన్న వారందరికీ నా సీతకేమైందో తెలుసు, కానీ నాకు చెప్పడం లేదు. వారు దేవతలు కానీ రాక్షసులు కానీ నా సీత జాడ చెప్పకపోయినా, నా సీతను నాకు సజీవంగా అప్పగించకపోయినా ఈ బాణంతో ముల్లోకములను క్షోభింపజేస్తాను అని విల్లు ఎక్కుపెట్టాడు రాముడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవై రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.